అంతర్గాం మండల మురుమూరు గ్రామంలోని బూనీల సహిత చెన్నకేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ మేరకు వేద బ్రాహ్మణులు ఆలయ పూజారి కమ్మల సత్యనారాయణ శర్మ చేతుల మీదుగా స్వామివారి కళ్యాణాన్ని కన్నుల పండుగగా జరిపించగా గ్రామ ప్రజలు అశేషంగా తరలివచ్చి కళ్యాణాన్ని తిలకించి స్వామివారి కృపా కటాక్షాలు పొందారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ బూనిల సహిత చెన్నకేశవ స్వామి కళ్యాణ మహోత్సవం మూడు రోజులుగా జరుపుకోవటం జరిగిందని, దీనిలో భాగంగానే చివరి రోజు బూనీల సహిత చెన్నకేశవ స్వామి కళ్యాణ మహోత్సవం వేద పండితుల మధ్య అంగరంగ వైభవంగా నిర్వహించి గ్రామంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండేలా ఆ చెన్నకేశవ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. కాగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అంతర్గం తహసీల్దార్ తూము రవీందర్ పటేల్ హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలను జరిపించారు. ఈ కార్యక్రమంలో వేద బ్రాహ్మణులు సత్యనారాయణ శర్మ, చంద్రమౌళి శర్మ, ఫణిధర్ శర్మ, అరుణ్ శర్మ, హరీష్ శర్మ, గడియారం మనోజ్ కుమార్ శర్మ, నటరాజ్ శర్మ, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.